Hey guys, welcome to Satyatejaa YouTube channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Sunday Special Vlog. ఈరోజు సండే కాబట్టి అలాగే స్పెషల్ డే కాబట్టి మాకు నాన్ వెజ్ ఫుడ్ అరేంజ్మెంట్స్ అనేవి చేస్తున్నారు. చూడండి, ఆల్రెడీ వంటలు స్టార్ట్ చేశారు.
గ్లాసు.
ఈ ఎండల్లో వంటలు చేయాలంటే చాలా కష్టం. దానికి తోడు ఇన్ని నాన్ వెజ్ వెరైటీస్ వండాలి, అది కూడా కర్రల పొయ్యి మీద అంటే కష్టం కాబట్టి మా వాళ్ళ ఎనర్జీ కోసం నిమ్మకాయ నీళ్ళు తాగుతున్నారు.
ఈవిడే మా చెఫ్.
ఏ ఒకేషన్ అయినా వంటల దగ్గర మా పెద్దమ్మ ఉండాల్సిందే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఫస్ట్ అయితే చికెన్ కర్రీ వండడం స్టార్ట్ చేశారు. ఇంకా వచ్చే గెస్ట్లకి డ్రింక్స్ అవి ఇవ్వాలి కాబట్టి అవి తీసుకురమ్మని మమ్మల్ని పంపించారు. వెళ్ళగానే డ్రింక్స్ తీసుకున్నాం, కానీ మాకు మార్ట్ నుంచి బయటికి రావాలనిపించలేదు, ఎందుకంటే బయట అంత ఎండ ఉంది కాబట్టి. అలా అన్ని ఫ్లోర్లు ఒక రౌండ్ వేసుకొని వచ్చాం. ఇంకా ఉంటే లేట్ అయిపోతుంది, వెళ్ళిపోవాలి అనుకునేసరికి బిల్లింగ్ కౌంటర్ దగ్గర చాలా టైం పట్టింది. ఇంటికి వెళ్ళాక ఇంకా తిట్లు తప్పలేదు మాకు. ఇంకా మేము డ్రింక్స్ తీసుకొచ్చేసరికి వంటలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. ఇంకా ఎండలకి అక్కడ ఉండలేక ఇంట్లోకి వచ్చేసాను.
హాయ్ చెప్పు, చెప్పు. ఏది సిగ్గుపడు, పోని సిగ్గుపడు, సిగ్గుపడు మా అమ్మ. సోనీ హాయ్ చూడు, హాయ్ చెప్పు, హాయ్. డాన్స్ చేయి, డాన్స్ డాన్స్.
ఇంకా లంచ్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి మా బ్యాచ్ అంతా కలిపి కొద్దిసేపు క్యారమ్స్ ఆడుకున్నాం. ఇంకా అందరం లంచ్ తినేసరికి 2:33 అయిపోయింది. ఈ సండేకి ఇదే మా స్పెషల్ ఫుడ్. ఇంకా లంచ్ చేశాక ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనిపించింది. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని ఆలోచించుకుంటూనే బీచ్కి స్టార్ట్ అయ్యాం. అప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళిన ప్రతిసారి నాకు మా స్కూల్ గుర్తొస్తుంది. అక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్ బిల్డింగ్, అదే మా స్కూల్. ఈ ప్లేస్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వెళ్ళే దారిలో ఈ రోడ్ చాలా బాగుంది. ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది. మేము స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యామనుకుంటే మాలో ఒకరు రాంగ్ రూట్లో వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ కోసం ఒక ప్లేస్ దగ్గర ఆగి వెళ్ళేసరికి సన్సెట్ కూడా పోయింది. బీచ్లో సన్సెట్ చూడకుండా లేట్గా వెళ్ళేలా చేసింది వీళ్ళే. వీళ్ళ వల్లే లేట్ అయింది అసలు. ఇంకా మేము అక్కడికి రీచ్ అయ్యే టైంకి అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వాళ్ళు బీచ్ దగ్గరికి వెళ్ళగానే సెల్ఫీ స్టిక్తో సెల్ఫీస్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. వీళ్ళే మా జాతిరత్నాలు. బీచ్లో స్నానం చేస్తామని ఒకటే గోల. ఇంకా వీళ్ళని ఆపలేకపోయారు ఎవరు. ఇంకా చీకటి పడడంతో అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇంటికి వెళ్ళే దారిలో మధ్యలో ఆగి స్నాక్లో ఏమైనా తిందాం అనుకుని పానీపూరి ఇంకా చాట్ తిన్నాం. ఈ సండే ఇలా గడిచింది. మీకు మా వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.